రైట్, మనతో పాటు డాక్టర్ అందె సత్యం గారు ఉన్నారు, విశ్లేషకులు, వారితో మాట్లాడదాం. డాక్టర్ అందె సత్యం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఏపీ తెలంగాణలో వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే వరదలు వచ్చిన పరిస్థితి, ఇప్పుడు మరో అల్పపీడనం అంటున్న పరిస్థితి. ముఖ్యంగా ఇంత విపత్కర పరిస్థితి రావడానికి ప్రభుత్వాలు ముందస్తు చర్యలు తీసుకోకపోవడం కారణం అనుకోవచ్చా, లేకపోతే ప్రకృతి విపత్తుగానే దీన్ని చూడాల్సిన అవసరం ఉందంటారా?
ముందస్తు చర్యలు వరదలను బట్టి సక్సెస్ అయ్యే అవకాశం ఉందండి.
తీసుకో
అంటే సపోజ్ ఇప్పుడు ఆ గోదావరి, కృష్ణా నదులు మహారాష్ట్రలో, కర్ణాటకలో బాగా వర్షాలు వచ్చి మనకు దరిదాపు గోదావరిలో 20 లక్షలు, 25 లక్షల క్యూసెక్కుల నీళ్లు, కృష్ణాలో గతంలో రోశయ్య ఉన్నప్పుడైతే 20 లక్షల క్యూసెక్కులు వచ్చినాయి, 23 లక్షల క్యూసెక్కులు. ఏదేమైనా పై రాష్ట్రాల్లో వర్షాలు పడ్డప్పుడు ఎంత వరద రాబోతుంది అనేది మనకు ఒక ఎస్టిమేషన్ ఉంటుంది. రాష్ట్రంలో ప్రవేశించే వరకల్లా ఒక అంచనాకు వస్తారు. దాన్ని బట్టి ఎక్కడెక్కడ మనకు లోతట్టు ప్రాంతాలు ఉంటాయి, ఎక్కడికి నీళ్ళు వచ్చే అవకాశం అనేది ఒక అవగాహన ఉంది రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా. కానీ మొన్నొచ్చిన వరదలు ఆ జీవ నదులు కాకుండా లోకల్ రివర్స్ అంటే తెలంగాణలో మున్నేరు, ఆంధ్రలో బుడమేరు, ఇవి రెండు కూడా దరిదాపు రెండు జిల్లాలకు సంబంధించినటువంటివి. ఉదాహరణకు మున్నేరు అనుకోండి, మున్నేరు ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా. అట్లాగే బుడమేరు కృష్ణా జిల్లా ఆ పై భాగం, వెస్ట్ గోదావరి పై భాగం. అంటే దరిదాపు 40-45, ఇవాళ వాతావరణ శాఖ ఎంతమంది మేడం చెప్పినట్టుగా 20 సెంటీమీటర్లు అంటే 45 సెంటీమీటర్ల వర్షం దరిదాపు ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, సూర్యాపేట జిల్లాల్లో వర్షం వచ్చింది. అట్లాగే కృష్ణా, వెస్ట్ గోదావరి దక్షిణ భాగం వచ్చింది. దాంతో లోకల్ రివర్స్ పొంగిపోయినాయి.
మీరు పెంచుకోండి.
ఇటువంటి వరదలకున్న క్యారెక్టర్ ఏమిటంటే అకస్మాత్తుగా ముంచేస్తాయి, మూడో నాడు మళ్ళీ ఎప్పటి స్థానానికి వస్తాయి. మున్నేరు అదే పని చేసింది. వచ్చినాడు మొత్తం ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లాలను ముంచేసినాయి. ఇవాళ నార్మల్ స్టేజ్కి వచ్చింది విత్ ఇన్ 3 days. అట్లాగే బుడమేరు కూడా. కానీ అదే కృష్ణా గోదావరి అయితే వరదలను ఎక్స్పెక్ట్ చేస్తాం, వాటి అంచనా దొరుకుద్ది. తర్వాత ఎన్ని రోజుల్లో తగ్గిపోద్ది కూడా ఒక వారం పడుతుంది అవి తగ్గిపోవటానికి. కానీ ఇవి అకస్మాత్తుగా పొంగుతాయి, అకస్మాత్తుగా తగ్గిపోతాయి. మొన్న మనం మున్నేరును చూసాము, ఇప్పుడు నార్మలే. అందుకని లోకల్గా వచ్చేటువంటి వర్షాలు ఎప్పుడు రానంతగా 45 సెంటీమీటర్లు రావడంతో ఇటువంటి ప్రమాదాలు సంభవించినాయి. ఇంత ఉవ్వెత్తున సంభవించినప్పుడు ప్రభుత్వం సమాయత్తానికి ఆ వచ్చిన వరదలకు మధ్య కొంత గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ ఇప్పుడు నష్టం జరిగింది. అందుకని అంటే ప్రాణ నష్టం కన్నా పొలాలు ఎక్కువ నష్టపోయినాయి. ప్రాణ నష్టం అనుకోకుండా కొంతమంది నిర్లక్ష్యంగా, కొంతమంది ఓవర్ ఎస్టిమేషన్గా, కొంతమంది అన్ప్రెడిక్టబుల్గా వ్యవహరించడంతో 5-6 ఇంకెక్కువ మంది చనిపోయారు. వాళ్ళు కొంచెం జాగ్రత్త వహిస్తే, ఉదాహరణకు తెలంగాణలో 21 మంది అనుకుంటే అది 15-14 దగ్గర ఉండేది. అట్లాగే కోస్తాల ఆంధ్రలో కూడా. కాబట్టి ఏదేమైనా ఇప్పుడు రాబోయే మళ్ళీ అల్పపీడనం అంటారు కాబట్టి రాబోయే దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ రెడీగా ఉంచుకోవటం అవసరం. అంటే హెలికాప్టర్లు కానీ, డ్రోన్స్ కానీ, లేకపోతే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ, స్టేటు రెవెన్యూ కానీ, పోలీసు కానీ, ఇటువంటి మెన్ అంతా పరిసర ప్రాంతాల్లో కేంద్రీకరిస్తే మనకు ఎంబటే అందుకోవటానికి వీలుంటుంది. కాబట్టి తక్కువ ప్రమాదం. ఇప్పుడు మనం చేయగలది ఏంటంటే వర్షాన్ని నివారించలేము, ప్రమాదాన్ని తగ్గించుకోవటమే. కాబట్టి ఆ ప్రమాదాలు జరగకుండా కాపాడుకోవటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే తెల్లారే ఒకవేళ వరదలు వచ్చి ముంచేస్తే తెల్లారే వాళ్ళకు వాటర్ సప్లై కానీ, లేకపోతే ఆహారాలు కానీ, లేకపోతే కట్టుకునే బట్టలు కానీ ఇటువంటివి కూడా సప్లై చేసేదానికి మానసికంగా సిద్ధంగా ఉండటం అవసరం. అందుకని ఇవాళ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఆ రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో ప్రజల మధ్య తిరిగితే ప్రజలకు ఓదార్పు లభిస్తుంది, కాన్ఫిడెన్స్ ఉంటుంది. కానీ సహాయం అందాలంటే ప్రభుత్వ యంత్రాంగాల్ని సిద్ధంగా ఉంచాలి. అంటే కలెక్టర్ నుంచి లోకల్ లెవెల్ సిబ్బంది వరకు మొత్తాన్ని కూడా సిద్ధంగా ఉంచితే త్వరగా అందుకునేటువంటి అవకాశం ఉంది.
సౌండ్ తక్కువ వస్తుంది.
అందుకని వాళ్ళని సిద్ధంగా ఉంచి దీన్ని ఎదుర్కోవటానికి ప్రయత్నం చేయాలి.